తులారాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. తులారాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. తులారాశి వారికి రాజపూజ్యం రెండు, అవమానం రెండు. తులారాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగరీతం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. తులారాశి వారికి ఈ సంవత్సరం విశేషించి బృహస్పతి భాగ్యస్థానంలో అనుకూలంగా సంచరించడం, శని ఆరో స్థానంలో అనుకూలంగా సంచరించడం, అలాగే తులారాశికి లాభంలో కేతు, పంచమంలో రాహు అనుకూల గ్రహస్థితి ఉండడం చేత శ్రీ విశ్వావసునామ సంవత్సరం తులారాశి వారికి అన్ని విధాలుగా శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం. తులారాశి వారి ఈ సంవత్సరం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవ అవబోతున్నాయనేటువంటి దాంట్లో ఎలాంటి సందేహం లేదు. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా ప్రమోషన్ వంటివి కలిసి రావడం, నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి కూడా కలిసి వచ్చేటువంటి స్థితి ఉంది. తులారాశి వ్యాపారస్తులకి వ్యాపారాభివృద్ధి స్పష్టంగా కనపడుతుంది. తులారాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి విశేషమైనటువంటి అనుకూల ఫలితాలు ఉన్నాయి. తులారాశి స్త్రీలకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. తులారాశి విద్యార్థులకు కొంచెం కష్టపడాల్సినటువంటి సమయం అయినా కూడా సత్ఫలితాలను మాత్రం పొందగలరు. మొత్తం మీద తులారాశి వారికి ఈ సంవత్సరం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా శుభ ఫలితాలు, ముఖ్యంగా మొదటి ఆరు నెలలు చాలా అనుకూల ఫలితాలు ఉన్నాయని మాత్రం తెలియజేస్తున్నాను. తులారాశి వారు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే కనకధార స్తోత్రం వంటి స్తోత్ర పారాయణం చేయండి. అలాగే తులారాశి వారు విశేషించి మీరు ఆలయ దర్శనాలు వంటివి చేయడం, శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు. తులారాశి వారు ఆదివారం ఆదిత్య హృదయం నవగ్రహ పీడాహార స్తోత్రం చదువుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందగలని తెలియజేస్తూ.